అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ప్రభుత్వ ఉద్యోగులకు, పెన్షనర్లకి గుడ్ న్యూస్ అండి. DA DR పెంపు ప్రకటన సెప్టెంబర్లో అయితే ఉండనుంది. సో మరి ఈ వివరాలే మనం పూర్తిగా తెలుసుకోబోతున్నాము. సో వీడియోని అయితే ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడేటప్పుడు ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోకి ఒక లైక్ చేయండి. అలాగే ఈ వీడియోని తోటి ఉద్యోగ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తూ ఉన్నట్లయితే, సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీ వరకు రీచ్ అవుతుంది. ఇక మనము ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, ఇక్కడ మనం చూసుకోవచ్చు, గుడ్ న్యూస్, సెప్టెంబర్లో DA DR పెంపు ప్రకటన అయితే ఉండబోతోంది. సో ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షనర్లకు కేంద్ర ప్రభుత్వం శుభవార్త చెప్పేందుకు సిద్ధమైందని సమాచారం. త్వరలోనే DA ఉద్యోగులకు DA, పెన్షనర్లకు D R, D R S allowance, D R S relief, ఈ అలవెన్స్లను రెండవసారి, సో ఇక్కడ మనము బాగా గమనించినట్లయితే రెండవసారి పెరగనున్నాయి. సో ఈ రెండవసారి మీన్స్ మనకు ఎవ్రీ ఇయర్ ట్వైస్ అయితే DA డిఆర్లు పెరుగుతాయన్నమాట. So either state government and central government రెండు కూడా. సో స్టేట్ గవర్నమెంట్ పెంచితే, సారీ ఫ్రెండ్స్, సెంట్రల్ గవర్నమెంట్ పెంచడం తర్వాత స్టేట్ గవర్నమెంట్ కూడా పెంచుతుంది. ఇక మనకు రెండు వేల ఇరవై నాలుగుకు ఇయర్కి సంబంధించి ఆల్రెడీ జన్ అలాగే జూన్ ప్రకటించాల్సింది. సో ఎవ్రీ ఇయర్ కూడా జనవరి మరియు జూన్ ఈ ట్వైస్ అయితే DA డిఆర్లు పెరుగుతూ ఉంటాయి. సో జనవరికి సంబంధించి DA DR అనేది కేంద్ర ప్రభుత్వం ప్రకటించడం జరిగింది. సో ఎంత ప్రకటించింది ఏమనేది కూడా మనము వీడియో చివరిలో కానీ మధ్యలో కానీ తెలుసుకుందాము. సో ఇప్పుడు ప్రకటించబోయేది జూన్కి. సో ఈ రెండోసారి ప్రకటించినట్లయితే రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరానికి సంబంధించి ఇంకా DA డిఆర్లు ప్రకటించవలసిన అవసరం లేదు. కాబట్టి ఇయర్లీ ట్వైస్ DA డిఆర్లు మనకైతే ఉద్యోగ పెన్షనర్లకు పెరుగుతూ ఉంటాయి. ఇక మనం కంటిన్యూ చేద్దాం. ఈ మేరకు కేంద్ర ప్రభుత్వం ఏడవ వేతన సంఘం ప్రకారం సెప్టెంబర్లో పెంపు ప్రకటన అయితే చేయునట్లుగా తెలుస్తోంది. సో ఎంత శాతం అంటే DA డిఆర్లు మూడు శాతం వరకు పెరిగే అవకాశం ఉండడంతో ఇప్పుడు టోటల్గా మొత్తానికి DA అనేది యాభై మూడు శాతానికి అయితే చేరుకుంటుంది. ఇక కోవిడ్ సమయంలో నిలిపివేసిన పద్దెనిమిది నెలలకు సంబంధించిన DA DR అలవెన్స్లను ప్రభుత్వం ఇప్పట్లో విడుదల చేసే అవకాశం లేనట్టుగా సమాచారం. కాగా ఆగస్టు పంతొమ్మిదో తేదీ సోమవారం నాటి నివేదికల ప్రకారం సెప్టెంబర్లో డిఎన్ఎస్ అలవెన్స్ అనేది మూడు శాతం పెంపుకు కేంద్ర ప్రభుత్వం ప్రకటించవచ్చు అని అయితే సూచిస్తున్నారు. ఈ సూచిక ఈ ఊహించిన పెంపు అనేది డిఏను మొత్తం యాభై మూడు శాతాన్ని వరకు అయితే తీసుకొని వస్తుంది. ఇకపోతే పార్లమెంటు వర్షాకాలం సమావేశంలో ఇద్దరు సభ్యులు డిఏ బకాయిల పైన అయితే ఈ ఇద్దరు సభ్యులు ప్రభుత్వం నిర్ణయం ఏంటో చెప్పాలి అని ప్రశ్నలు లేవనెత్తారు. సో ఈ పద్దెనిమిది నెలల కోవిడ్ కాలం సంబంధించి డిఏ డిఆర్లను విడుదల చేయడానికి ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందా అని కూడా క్వశ్చన్ చేశారు. సో వాళ్ళు అడిగిన ప్రశ్నకు ఆర్థిక శాఖ మహా ఆర్థిక సహాయ మంత్రి పంకజ్ చౌదరి గారు అయితే ఇప్పట్లో లేదు అని అయితే స్ట్రైట్గా బదులిచ్చారు. సో జూలై ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నుంచి అమల్లోకి వచ్చేలాగా సెప్టెంబర్లో అయితే డిఏ డిఆర్ ప్రకటన మూడు శాతంతో అయితే ఉంటుంది అని కేంద్ర ప్రభుత్వం ప్రకటిస్తుందని ఢిల్లీ వర్గాలు అయితే అంటున్నాయి. సో ఇక్కడ మనకు కేంద్రము ఒక శాతం డిఏని ప్రకటిస్తే మన రాష్ట్ర ప్రభుత్వాలు సున్నా పాయింట్ తొమ్మిది ఒకటి శాతం అయితే డిఏడిఆర్లను ప్రకటించాలి. సో కేంద్రము ఆల్రెడీ జనవరికి సంబంధించిన డిఏను నాలుగు శాతం ప్రకటించి ఉంది. ఇప్పుడు జూలైకి సంబంధించి మూడు శాతం అయితే ప్రకటించే యోచనలో ఉంది. ఇక రాష్ట్ర ప్రభుత్వాల విషయానికి వచ్చినట్లయితే ఇంకా జనవరి మరియు జూన్ నెలకు సంబంధించి ప్రకటన అయితే చేయలేదు. సో ఈ ప్రకటన కూడా మనకు ఇయర్ ఎండింగ్ లోపల, సో సెప్టెంబర్లో అయితే మనకు కేంద్ర ప్రభుత్వము జూలై నెలకు సంబంధించి డిఏడిఆర్లు ప్రకటించబోతోంది. మనకు ఇంకా ఎటువంటి డిఏడిఆర్లను ప్రకటించలేదు. ఇయర్ ఎండింగ్ లోపు అనగా మనకు కూడా అక్టోబర్ లేదా నవంబర్ లోపల అయితే ఈ రెండు డిఏలను ఒకేసారి అయితే ప్రకటించే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తుంది. సో మనకు జనవరి డిఏ ఎంత వస్తుంది, జూన్ డిఏ ఎంత వస్తుందని ఇప్పుడు తెలుసుకుందాము. సో కేంద్రము ఇప్పుడు ఒక శాతం ప్రకటించినట్లయితే మనకు రాష్ట్ర ప్రభుత్వాలు సున్నా పాయింట్ తొమ్మిది ఒక శాతం ప్రకటించాలి. సో జనవరి డిఏ మన రాష్ట్రానికి సంబంధించి ఎంత వస్తుందో చూద్దాము. సో కేంద్రము నాలుగు శాతం అయితే ప్రకటించింది కాబట్టి మన రాష్ట్ర ప్రభుత్వాలు ఫోర్ ఇంటూ సున్నా పాయింట్ తొమ్మిది ఒకటి is equal ఇది మనకు తెలిసిందే మూడు పాయింట్ ఆరు నాలుగు శాతం అయితే ఈ జనవరి డిఏ. ఇక జూలై డిఏని రాష్ట్ర ప్రభుత్వాలు ఎంత ప్రకటిస్తాయో చూద్దాం. సో జూలై డిఏ డిఆర్లు సో కేంద్ర ప్రభుత్వము మూడు శాతంగా అయితే ప్రకటించబోతుంది కాబట్టి సున్నా పాయింట్ తొమ్మిది ఒకటి ఇంటూ మూడు, సో డివైడెడ్ బై చేస్తే మూడు.
Twenty seven point two. ఇక్కడ మనకు జూలై డిఏడిఆర్లు అనేది ఒకవేళ కేంద్ర ప్రభుత్వము మూడు శాతం ప్రకటించినట్లయితే మన రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి రెండు పాయింట్ ఏడు మూడు శాతం అయితే వస్తుంది. సో టోటల్గా ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే ఈ రెండు పాయింట్ ఏడు మూడు శాతం ప్లస్ మూడు పాయింట్ ఆరు నాలుగు శాతం కలిపినట్లయితే మనకు ఎంత వస్తుందో చూద్దాము. సో ఈ విధంగా ఆరు పాయింట్ మూడు ఏడు శాతం మనకు ఒక రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరానికి సంబంధించి జాన్ మరియు జూ జూలై ఈ రెండు వాటికి సంబంధించి అయితే ఈ విధంగా ఆరు పాయింట్ మూడు ఏడు శాతం అయితే బేసిక్లో పెరగనుందండి. సో ఉద్యోగులకు సంబంధించి జీతాలు పెన్షన్లలో అయితే ఇవి అమలు అనేది మనకు టూ థౌజండ్ ట్వంటీ ఫిఫ్త్లో అయితే అమలు ఉంటుంది. మంత్స్ గ్యారంటీగా చెప్పలేము, అంటే ఏ మంత్లో అమలు చేస్తుంది అనేది ఖచ్చితంగా చెప్పలేము. కానీ ఇయర్ అయితే రెండు వేల ఇరవై ఐదులో మనకు డిఏడిఆర్లు ఆరు పాయింట్ మూడు ఏడు శాతం అయితే పెరగనున్నాయి. సో ఉద్యోగులకు సంబంధించిన జీతాలు అలాగే బేసిక్లో ఆరు పాయింట్ మూడు ఏడు శాతం పెరుగుతుంది. పెన్షనర్స్కి కూడా బేసిక్లో ఆరు పాయింట్ మూడు ఏడు శాతం పెరిగే, ఇది అప్రాక్సిమేట్లీ అండి. సో ఇలా మనకు కరెక్ట్ తెలియనప్పుడు సో అప్రాక్సిమేట్లీ అన్నమాట. ఇకపోతే పెన్షనర్స్కి ఏక్యూపీ అడిషనల్ క్వాంటమ్ పెన్షన్ కూడా, ఒకవేళ అడిషనల్ క్వాంటమ్ పెన్షన్ అనేది ఒక థౌజండ్ రూపీస్ వస్తుందంటే ఒక పెన్షనర్కి, సో బేసిక్ వచ్చేసి అతనికి వన్ ల్యాక్ టెన్ థౌజండ్ ఇది అతని బేసిక్ పెన్షను, ఇది additional quantum of pension. So అతనికి వచ్చేసి ఈ ఇందులో కూడా అతనికి వచ్చేసి ఆరు పాయింట్ మూడు ఏడు శాతం అయితే పెరగాలి. సో అలాగే అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్లో కూడా ఆరు పాయింట్ మూడు ఏడు శాతం అయితే పెరగాలన్నమాట. సో ఇది ఫ్రెండ్స్ ఓవరాల్గా డిఏడిఆర్ సంబంధించిన పూర్తి ఎనాలిసిస్. సో వీడియో నచ్చిందని అయితే అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ఈ వీడియోకి లైక్ అయితే చేయండి. సో అలాగే ఈ వీడియోని తోటి పెన్షనర్స్తో షేర్ చేయడానికి ప్రయత్నం చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.